మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగినటువంటి గల్లా మాధవి గారి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి అయితే అపూర్వ స్పందన వస్తుంది. ఏదైతే సంబంధించి ఆమె విచ్చేసినప్పుడు కూడా ఆమెకి ప్రజలు బ్రహ్మ రథాన్ని పడుతున్నారు, ఎదురేగి స్వాగతాలు పలుకుతున్నారు, బంతిపూలు చల్లి గజమాలలు ఇచ్చి మంగళ హారతులు పట్టి కూడా వాళ్ళకి ఆమె మీద ఉన్నటువంటి అభిమానాన్ని కూడా చాటుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈ రోజున ఇక్కడ మీ కృష్ణనగర్లో కూడా గల్లా మాధవి గారి ఎన్నికల ప్రచార కార్యక్రమం అయితే జరిగింది. ప్రజలందరూ కూడా అపూర్వ స్వాగతాలు పలికారు. ఏం చెప్తారు
గల్లా మాధవి గారు ప్రచారం చాలా బాగుందండి. అత్యధిక మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తారు. ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ మెజార్టీ తోటి ఎమ్మెల్యేగా గెలుస్తారు. పెమ్మసాని కూడా ఆంధ్రప్రదేశ్లోనే టాప్ మెజార్టీతో గెలుస్తారని మేము ఖచ్చితంగా ఆశిస్తున్నాం.
మేడం? ఆమె నిర్వహించేటటువంటి ఆ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఉదయం పూట మండుటెండన్న కూడా లెక్క చేయట్లేదు, సాయంత్రం పూట పొద్దుగూకే వరకు కూడా ఆమెతో పాటు మహిళలు కలిసి కథం దొక్కుతున్నారు. ఏం చెప్తారు?
మేమంతా స్వచ్ఛందంగా బయటకు వస్తున్నామండి. మేమందరం ఇంట్లోంచి బయటికి రాని వ్యక్తులం. బట్ కానీ మేము గెలిపించాలన్న ఒక పట్టుదలతోటి ఎవరికి వాళ్ళం ఏ ఏరియాకి ఆ ఏరియా లేడీస్ బయటకు వచ్చి ఎండలు అనుకోకుండా తిరుగుతున్నాం. ఆమె కూడా చాలా కష్టపడుతుంది.
అంటే తొలుత ఆమె రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా చాలా అంటే రాజకీయాలు కొత్త అన్నారు. అయితే ఇప్పుడు ఒక పరిణతి చెందినటువంటి మహిళా నాయకురాలాగా మాట్లాడుతున్నారు. రానున్న రోజుల్లో ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుందంటారు?
చాలా బాగుంటుందండి. ఆమె స్టార్టింగ్ వచ్చినా కూడా చాలా మంచిగా మాట్లాడుతుంది. చాలా బాగా జనాలు అందరిలో తిరుగుతూ ఉంది. మంచిగా అన్ని చాలా బాగా తిరుగుతుంది అంతే.
అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అంటే తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. ఈ కంచుకోటని బద్దలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడదల రజని అనేటువంటి ఒక అభ్యర్థిని ఇక్కడ రంగంలోకి దించింది. రానున్న రోజుల్లో మరి ఎలా ఉంటుంది అంటారు వాళ్ళు అలా?
ఏం లేదండి, ఖచ్చితంగా గల్లా మాధవి గారే గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు. అవును,
మేడం మీరు చెప్పండి, ఎలా ఉంది ప్రచార కార్యక్రమం, ఎలా ఉంది చెప్పండి. మీరు పర్యవేక్షించారు కదా, ఎలా ఉంది
చాలా బాగుందండి.
చాలా చాలా బాగుందండి. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గల్లా మాధవి గారు నుంచుంటున్నారు మా ఏరియా తరపున. మేమందరం తప్పకుండా కూడా ఆవిడని గెలిపించుకుంటాం, అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటాము. ఈ సైకో పోవాలి, సైకిల్ రావాలి, అంతే.
మేడం? మీరు చెప్పండి, అంటే మీ మాధవి గారు కూడా మిమ్మల్ని ఆహ్వానించారు ఆ ప్రచార రథం పైకి కూడా, ఎలా ఉంది ఆ ఫీలింగ్?
చాలా సంతోషంగా ఉందండి. అసలు భలే సంతోషంగా ఉంది. సంతోషంగా ఉందండి. తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలుస్తారు.
ఎలా ఉంది మేడం? అంటే ఆమె ప్రజలతో వ్యవహరించే తీరు కానివ్వండి, ఆ విధానం.
చాలా బాగుందండి. అందరితో కలివిడిగా ఉంటా, అన్ని ప్రాబ్లమ్స్ తీరుస్తానని చెప్తా, తీరుస్తారని నమ్మకం ఉంది మాకు. అత్యధిక మెజార్టీతో గెలుస్తాం.
అయితే మీరందరూ ఆ మాధవికి మద్దతుగా నిలుస్తారా?
తప్పనిసరిగా, తప్పనిసరిగా నిలుస్తాను.
మేడం మీరు ఇక్కడ ప్రచార కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. నిజంగా అంటే ఒక తెలుగుదేశం పార్టీ ఒక కార్యకర్తలాగా కూడా ఒక మహిళలుగా మీరు మారినటువంటి పరిస్థితి ఎలా ఏం చెప్తారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నామండి.
ఆవిడ ఫస్ట్ టైం అయినా కూడా కమ్యూనికేట్ అవ్వడం చాలా ఫ్రెండ్లీగా ఉంది ఎవరితో అయినా. మా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఏంటి అని. కంపల్సరీ ఆడపిల్లల కోసమైనా సరే టీడీపీయే వస్తుంది, ఆవిడే గెలుస్తారు. Because main safety కావాలి సార్ గర్ల్స్కి సొసైటీలో. ఆ ప్రొటెక్షన్ కోసమైనా సరే గల్లా మాధవి గారు కంపల్సరీ గెలుస్తారు. 20,000 మెజార్టీతోటి గెలుస్తారు.
మీరు చెప్పండి, ఓటు వచ్చిందా మీకు?
లేదు, ఇయర్ ఇంకా రా, next year, next election
అయితే okay, next year వస్తే ఒకవేళ ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ టీడీపీకే కదా,
ఎందుకు టీడీపీ కంటే?
మాకు మంచి జరిగింది కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ ఆయన సీఎం కాకపోతేనే అంతలా డెవలప్ చేశారు. ఆయన సీఎం అయితే ఇంకా సొంత స్టేట్ని ఎంతలా డెవలప్ చేస్తారో తెలీదా. లాస్ట్ ఎలక్షన్లోనే ఆయన వచ్చుంటే ఈ పార్టీకి మేము ప్లేస్మెంట్స్ కోసం నెక్స్ట్ స్టేట్కి వెళ్ళాల్సిన అవసరం వచ్చేది కాదు, ఇక్కడ ఇంకో హైటెక్ సిటీ వచ్చేది. కాబట్టి ఆయన ఈసారి వచ్చాడంటే కన్ఫామ్గా మాకు ప్లేస్మెంట్ ఇక్కడ వస్తాయి. ఇంకా అంత బాగా డెవలప్ చేస్తాడు కాబట్టి స్టేట్ని. హైటెక్ సిటీ తెలియట్లేదా హైదరాబాద్ని ఎంతలా డెవలప్ చేశారో, కాబట్టి ఏపీ కూడా అంతే డెవలప్ చేస్తారని నమ్మకం మాకుంది.
సార్ మీరు చెప్పండి, అంటే ఆమె మహిళా అభ్యర్థి ఉండి కూడా ఒక పురుషుల అభ్యర్థితో పాటు పోటీగా ఆమె ప్రచార కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇక్కడ కూడా అంతే, మహిళలు కూడా పురుషులతో పోటీ పడుతూ కూడా ఆమె ప్రచార కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఏం చెప్తారు సార్, ఎలా ఉంది ఈరోజు?
ప్రజలు మార్పు కోరుకుంటున్నారండి. ఈ ప్రభుత్వంతో వైఎస్ఆర్ పైన ప్రజానీకం స్వచ్ఛందంగా మహిళని కాదు, మగవాళ్ళని కాదు, వృద్ధులని కాదు, పిల్లలని కాదు, అందరూ కూడా బయటకు వచ్చి గల్లా మాధవి గారి యొక్క విజయానికి స్వచ్ఛందంగా కృషి చేస్తున్నారు. ఆవిడ భారీ మెజారిటీతోటి గుంటూరు వెస్ట్ నుంచి గెలవడానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. ఇది డెఫినెట్గా ప్రభుత్వం మార్పుకి సంకేతాలు. గుంటూరు వెస్ట్ కానీ మిగతా ప్రదేశాల్లో కానీ ఈ ప్రజలు కోరుకునేటువంటి మార్పు అనేది డెఫినెట్గా జరుగుతుందండి. 100% ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ప్రజలు సంక్షేమంగా, సమృద్ధిగా, వికాసంగా ముందుకెళ్తారని చెప్పేసి మేమంతా భావిస్తున్నామండి. మేమందరం కూడా స్వచ్ఛందంగా ఈ కూటమికి అందరం కూడా మద్దతు తెలుపుతున్నామండి.
పశ్చిమ నియోజకవర్గానికి గల్లా మాధవి గారే కావాలంటే ఎందుకంటే ఏం చెప్తారండి?
ఒక అభివృద్ధికి సూచన అండి. ఈ అభివృద్ధికి సూచన ఈ టీడీపీ అనేది అభివృద్ధికి సూచన. గల్లా మాధవి గారు డెఫినెట్గా ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని చెప్పేసి ముందు మేమంతా భావిస్తున్నాము. అన్నిటికన్నా ముఖ్యంగా మాకు ఒక రకమైన స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ సమాజం ముందుకెళ్తుందండి. ఆవిడ మాకు చేదోడు వాదోడుగా అన్ని రకాలుగా ముందుకు వస్తారు. ఆవిడ కలివిడితనం కానీ, ఆవిడ మాట్లాడే పద్ధతి కానీ, అందరిలో కలవటం కానీ అందరికీ కూడా హత్తుకుంటుంది. కాబట్టి గల్లా మాధవి గారి యొక్క విజయం ఇక్కడ చాలా సునాయాసంగా ముందుకెళ్ళిపోయి అత్యధిక భారీ మెజార్టీతో ఆవిడ గెలుపుకి మేము అందరం కృషి చేస్తామండి.
అయితే ఈ నియోజకవర్గంపై వైసీపీ తన జెండాని రెపరెపలాడించాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది, ఏం చెప్తారు?
వైసీపీ ప్రభుత్వం యొక్క పాలన అయిపోయిందండి. ఇక దానికి మళ్ళీ వస్తుంది అనే దానికి చర్మగీతం పాడినట్లే. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి 5 సంవత్సరాలు చేసిన దాష్టికాలు కానీ, వాళ్ళు చేసినటువంటి మిగతా కార్యక్రమాలు కానీ ప్రజల మనసుల్లో హత్తుకుపోయింది. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, మిగతా సామాజిక వర్గాలు అన్నీ కూడా దానికి వ్యతిరేకంగా ముందుకెళ్తున్నాయి. కాబట్టి డెఫినెట్గా వైసీపీ ప్రభుత్వానికి నూకలు చెల్లాయండి.
సార్ మీరు చెప్పండి, అంటే మీకు చాలా అనుభవం ఉంటుంది, ఎన్నో ఎలక్షన్ని, ఎంతో మంది అభ్యర్థుల్ని, ఎమ్మెల్యేలు కూడా చూసుంటారు. ఈ రోజున ఇక్కడ తొలిసారి ఒక సేవా రంగం నుంచి కూడా రాజకీయ రంగంలో అడుగు పెడుతున్నట్టు గల్లా మాధవి గారి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఏం చెప్తారండి?
గల్లా మాధవి గారు ఇది ఫస్ట్ టైం, నాకు కూడా ఇది ఫస్ట్ టైం ఓటు వేయటం. ఎందుకంటే నాకు 60 ఏళ్ళు దాటినా అన్ని ఎలక్షన్ డ్యూటీలు చేస్తా, ఫస్ట్ డైరెక్ట్ ఓటు ఇదే, ఓకేనా. తర్వాత ఇప్పుడు ఎండాకాలం వచ్చినాక వర్షాకాలం నీళ్లు లేక సస్తా, వర్షం కోసం ఎట్ట చూస్తున్నాం అట్ట చూస్తున్నాం కొత్త బారు. ఎందుకు అంటాం కాదు, అన్ని వర్గాలకి నీళ్ళు అవసరమే కదా. అట్లా వర్షం కోసం ఎట్లా చూస్తాం, మళ్ళీ మేలు మళ్ళీ ఎండాకాలం వస్తే ఎట్లా ఉంటుంది, జూన్ జూలై కూడా అది వాళ్ళు వస్తే అదే పరిస్థితి. బాగా ఎండలో మాడి మసైపోయేవాడు కనుక వర్షం కోసం ఎలా ఎదురు చూస్తాడు, అలా కొత్త ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్నాం.
అయితే ఇప్పటి వరకు కొనసాగినటువంటి ఆ వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగులు చాలా రకాల ఇబ్బందులు చవిచూశారు. వాళ్ళకి ఇచ్చినటువంటి మాటను కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తప్పాడని కూడా ఉద్యోగులు పెదవి విరుస్తున్నటువంటి పరిస్థితి. మీరేం చెప్తారు?
ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ చూశారు కదా మీరు, 4,32,000 నిన్నటికి, ఇవాళ ఒక 50,000 కలుస్తాయి, ఇందులో 90% పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీకు 3 లక్షలు మినిమం ఒక్కొక్క ఉద్యోగికి ఇవ్వాలి. నువ్వు ఈరోజు 10,000 ఇచ్చినా ఎవరు తీసుకుంటే మీరు నాకు బాకీ 3 లక్షలు, నేను వచ్చి అడిగితే 2,000 చేతుల్లో పెడితే సిగ్గున్నాడు ఎవడన్నా వేస్తాడా? ఇప్పుడు నా డబ్బులు మాకు ఇవ్వకుండా, మేము ఇప్పుడు దాదాపు 30 ఏళ్ళ నుంచి దాచిపెట్టుకున్న డబ్బులు కూడా ఇవ్వకుండా ఇలా ఇదని లేదు, ఒక వర్గం అని లేదు, అందరు తోక సున్నం పెడితే కుక్క ఎట్లా బరిగిద్దో అట్లా ఉంది పరిస్థితి.
ఒక అనుభవం ఉన్నటువంటి ఉద్యోగ ఎన్నో రకాల ప్రభుత్వాలని, పార్టీలను చూశారు కాబట్టి ఈ సందర్భంగా ఎన్నికలు రానున్న నేపథ్యంలో కూడా ప్రజలకు మీరు ఇచ్చే సందేశం కానీ సూచన కానీ ఏంటండి?
ఎందుకంటే ఇన్ని ఎగ్జాంపుల్ దృష్టాంతాలు కనపడుతుంటే కూడా ఇక మీ అసలు ఇక ఏం లేదు, ఇదే to live here or run away from here, ఈ రెండిట్లో ఒకటి తేల్చుకోవాలి వీళ్ళు. If you want to live here you have to go to the booth, otherwise you have to run away from this place to other states.
మీరు చెప్పండి, ఈరోజు కృష్ణనగర్లో గల్లా మాధవి గారి ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు, ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి. మేమందరం ఎదురు చూసిన దానికన్నా చాలా బాగుంది. మేము కూడా ఈ ప్రభుత్వం మీద విసిగి వేసారి మాకు మంచి ప్రభుత్వం రావాలా. ఇక్కడి నుంచి ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మేధావులు వలసపోవటం కాదు, మేధావులు వలస రావాలి అంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, ఇక్కడ IT కంపెనీలు రావాలా, ఇండస్ట్రీస్ రావాలా. వస్తేనే ఇక్కడున్న పిల్లలందరూ, మా పిల్లలందరూ ఇప్పుడు ఆయా బెంగళూరు, హైదరాబాదు అటు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. అక్కడ ఉద్యోగాలు చేయకుండా వాళ్ళందరూ ఇక్కడే ఉండి మా ఇంటి ముందు ఉండి ఇంటి దగ్గర ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఆ ఉద్దేశంలో అది చేయగల ఒక సమర్థుడు నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ఉన్నది ఒక ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన కోసం చూస్తున్నాం. ఇప్పుడు ఏదో మొన్నటిదాకా వైసీపీ వాళ్ళు చెప్పారు చూడండి, why not 175 అని. Why not 175 అటు కాదండి, ఇటు రావాలని కోరుకుంటున్నానండి నేను మటుకు. ఎందుకంటే ఇక్కడ ఉన్న పిల్లలందరూ భవిష్యత్తు మేధావులే. ఈ పిల్లలందరూ వేరే చోటకి వెళ్ళి అక్కడ రాష్ట్రంలో సంపాదించి అక్కడ ట్యాక్సులు కట్టే కన్నా ఇక్కడ ఉండి ఇక్కడ ట్యాక్సులు కట్టి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నానండి.
ఛాన్స్ అంటూ కూడా అధికారంలోకి వచ్చినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను అంధకారంలోకి నెట్టివేసేసిందని, భావితరాల భవిష్యత్తును కూడా చిదిమేసేటటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలోనే మార్పు రావాలి, మార్పు కావాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్ర పునర్నిర్మాణం జరుగుతుంది, అదేవిధంగా భావితరాలకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. ఈ క్రమంలోనే మేమందరూ కూడా కూటమికి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. తొలిసారిగా సేవా రంగంలో నుంచి రాజకీయ రంగంలో అడుగుడు పెట్టినటువంటి గల్లా మాధవి కూడా చాలా పరిణతి చెందినటువంటి రాజకీయ నాయకురాలాగా వ్యవహరిస్తున్నారు. ఆమె మా ఇంటి ఆడపడుచు మాదిరి మేము భావిస్తున్నాం. రానున్న రోజుల్లో ఆమెకు పట్టం కట్టేందుకు కూడా మేమందరూ సిద్ధంగా ఉన్నామని కృష్ణనగర్ వాసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు కృష్ణనగర్ నుంచి.